Hello, hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. సో మీరందరికీ కూడా నిజంగా నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలండి. ఎంతమంది విష్ చేశారు, ఎంతమంది కామెంట్ చేశారు, ఎంతమంది బ్లెస్ చేశారు బాబోయ్. నిజంగా అండి, తెలిసిన వాళ్ళే విష్ చేయని ఈ రోజుల్లో అసలు ఒక ఛానల్ చూసి ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళకి కూడా మీరు బ్లెస్ చేసి కామెంట్ చేసి విష్ చేస్తున్నారు అంటే నిజంగా it's very powerful thing అండి. నా వరకు అయితే నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. అండ్ ఈ వీడియో ఏంటంటే మా బాబు యొక్క బర్త్డే ముందు రోజును నా యొక్క డే వ్లాగ్ మొత్తాన్ని కూడా షేర్ చేసుకుంటున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకుంటాను మీ అందరితో కూడా. సో ఇది ఇంకా నేను ఆ రోజు చాలా పనులతో బయటకు వెళ్ళాను. మార్నింగ్ లెవెన్కి స్టార్ట్ అయితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వచ్చాను. ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏమేమి చేశాను అన్నట్లుగా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మాత్రం మా బాబు యొక్క కాలేజ్కి వెళ్ళాను. ఎందుకంటే కొంచెం డ్యూ అనేది ఉంది, ఫీజు అనేది, అది పే చేసేసి సర్టిఫికేట్స్ తెచ్చుకోవాలి కదా, టెన్త్వి ఇంటర్వి అన్నట్లుగా అనమాట. ఆ తర్వాత మా పాప కాలేజ్కి కూడా వెళ్ళానండి. అక్కడ మా పాపకి కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ అవ్వడం వల్ల బుక్స్ అనేది ఇస్తున్నారు. ఇంకా ఆ రోజు ఫీజు కట్టేసేసి బుక్స్ తీసేసుకొని ఇక ఆ తర్వాత మేము ఇంకా షాపింగ్ అనేది స్టార్ట్ అయ్యామండి మా బాబు యొక్క బర్త్డేకి. సో ఎండ మాత్రం మామూలుగా లేదండి, మే నెలలాగా అనిపించింది నాకు జూన్ ఫోర్టీన్త్ అయినా కూడా. జూన్ ఫోర్టీన్త్ మధ్యాహ్నం ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ ఆ టైం అయిందండి జూడియోకి వచ్చేసరికల్లా. చూడండి అసలు ఎంత ఎండగా ఉందంటే లోపలికి రాగానే హమ్మయ్య అన్న ఫీలింగ్ వచ్చేసింది అనమాట మాకైతే. ఇక అంతా కూడా ర్యాండమ్గా చూపిస్తున్నాను, ఎక్కువగా ఏమీ విసిగించడం లేదు మిమ్మల్ని. జస్ట్ ఆ షాప్కి వెళ్ళాను, అక్కడ షాపింగ్ చేశాను అన్నట్లుగా. కానివ్వండి వీడి బట్టల సెలక్షన్ ఏమో కానీ ఎన్ని షోరూమ్స్ తిప్పాడు నన్ను చూడండి లిటరల్లీ బాబోయ్. మీ మీతో అన్ని డీటెయిల్గా నేనేమీ షేర్ చేసుకోవట్లే, మీకు విసుగొచ్చేస్తుంది కదా అని జస్ట్ వెళ్ళాను. బట్టలు సెలక్షన్ కాకుండా మొత్తం అయిపోయినాక చూపిద్దాంలే అన్నట్లుగా అనమాట. ఇంకా సో మా బాబు అయితే T shirts, shirts, jeans, night pant ఇవి తీసుకుంటూ ఇవి తీసుకున్నాడు ఆ రోజైతే. ఇక పనికి వస్తాయి కదా ఇంట్లో కూడా మొత్తం తీసేసుకోమన్నాను. And then BTech first year కూడా వెళ్తున్నా, డ్రెస్సెస్ కూడా కావాలి కదా, ఒకేసారి అన్ని పనికొస్తాయి అన్నట్లుగా నేను కొను కొనుక్కోమన్నాను. ఇక ఆ తర్వాత ఇంకా అన్ని చక్కగా తీసేసుకున్నాక ఇక్కడ చూసారా ముగ్గురున్నారండి, ఎంత బాగున్నారో కదా. అందుకే వాళ్ళ దగ్గర నేను ఫోటో దిగాను, హీరోస్ లెక్కున్నారు. అందుకే వాళ్ళ దగ్గర నాకు ఫోటో తినానా అంటే ఏంటి మమ్మీ వాళ్ళకన్నా నువ్వే బాగున్నావురా అని చెప్పని అంటున్నాడు. జస్ట్ అలా వీడియో తీసేసుకొని ఇక మా పాపకు కూడా లెగ్గిన్స్ అని, చున్నీస్ అని, చెప్పులు అని అలాంటివన్నీ కొనాల్సినవి. మా పాపకు కూడా కొన్ని గ్రాసరీస్ అని అలాంటివి ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనాల్సినవి ఉన్నాయన్నమాట. ఇక ఆ తర్వాత జూడియో నుంచి బయటకు వచ్చేసరికి వన్ థర్టీ అలా అయిందండి. ఇక ఆకలి ఫుల్గా వేస్తుంది. ఇంక అక్కడే ఒక ఒక హోటల్ ఉందన్నమాట. ఆ హోటల్కి వెళ్ళి లంచ్ చేద్దాం నాన్న, ఆర్ టిఫిన్ చేద్దాము, చాలా ఆకలిగా ఉంది, నువ్వు ఎన్ని ప్రోగ్రామ్స్ పెట్టావు, ఎప్పటికి ఇంటికి వెళ్తాము, ఇక నా వల్ల కాదులే అని చెప్పాను. మా పాపకు కాల్ చేసి మా పాపని తినేసేయమని చెప్పాను. ఆ రోజు మా పాపకి మోషన్స్ అవ్వడం వల్ల ఇంట్లోనే ఉండిపోయింది. అండ్ ఏమంటారు బాగా చక్కగా రెస్ట్ తీసుకుంటుందనమాట. ఇక ఆ తర్వాత టూ అహా! ట్వెల్వ్ థర్టీ అహా! వన్ థర్టీ ఆ! వన్ థర్టీ టూ అలా అయిందండి. అంతసేపు షాపింగ్ చేయించాడు. ఆడపిల్ల సరిపోదన్నట్టుగా బిహేవ్ చేశాడనమాట. నాకెంత లిటరల్లీ ఎంత ఎండకి చిరాకొచ్చేసేసిందనమాట. కానీ తప్పదు కదా! కొన్ని బాధ్యతలున్నప్పుడు. ఇక ఆ తర్వాత నేనైతే మాత్రం ఎక్కడికెళ్ళినా ప్లేట్ మీల్స్, మా అబ్బాయికైతే పరోటా కావాలంట. ఇక్కడ కాలేజ్‌లో ఉన్నప్పుడంట అప్పుడప్పుడంట నేను లంచ్ పెట్టినా కూడా ఆహ్, ఏమంటారు ఫ్రెండ్‌కి ఇచ్చేసేసి ఇక్కడికొచ్చి తినేవాడిని అని చెప్పని వాడి యొక్క విషయాల్ని షేర్ చేసుకుంటున్నాడు. చూసారా? మన పిల్లలు ఎంత మోసం చేశారో! ఆహ్, మన ముందున్నట్టు మన వెనకాల ఉండరేమో మేబీ. నేను లంచ్ చక్కగా పెట్టి మధ్యాహ్నం అంత కష్టపడి ఎళ్లి ఇచ్చేసొస్తుంటే, అది ఒక్కొక్కసారి వాడి ఫ్రెండ్స్ అందరూ వెళ్తుంటే ఆ లంచ్ వేరే వాళ్ళకి ఇచ్చేసి తినేసేయరా అని చెప్పని వీళ్ళు ఇక్కడికొచ్చి తినేవాళ్ళంట పరోటా. వాడి ఫేవరెట్ స్పాట్ అంట పరోటాకి. ఇక ఆ తర్వాత నాకు చక్కగా కడుపు నిండా అన్నం తినొచ్చని, ఒంటి నిండా పనుంది కదండీ! కడుపు నిండా అన్నం తింటే హ్యాపీగా ఉంటుంది అని నేనేం చేశానంటే ఫుల్ మీల్స్ ఆర్డర్ పెట్టేసుకున్నా. ఎన్ని కూరలున్నా మనకి పచ్చళ్ళు, కారప్పొళ్ళు, నెయ్యి అది చాలండి ఈ జన్మకి అనిపించేలాగా నేను తింటాననమాట. నేను హాఫ్ మీల్స్ తిన్నా. అండ్ మా బాబుకి ఇంకా మీల్స్ తీసేసుకున్నాడు. అక్కడ ఆహ్, పప్పు, పచ్చళ్ళు అవన్నీ మా పాపకి ఫేవరెట్ అంట. అవి తింటున్నాడు. నేనైతే మాత్రం వాడొక పరోటా తిన్నాడు. నేనొక పరోటా తిన్నాను. సో, ఫుల్ అయిపోయిందండి. ఎంత ఫుల్ అయిపోయిందంటే ఇంక పొట్టలోకి వాటర్ కూడా పట్టనంత ఫుల్ అయిపోయిందనమాట. హ్యాపీగా తిన్నాం. ఎందుకంటే టేస్ట్ కూడా చాలా బావుంది. ఏది కూడా వదిలిపెట్టబుద్ధి అవ్వలేదు. ఇక్కడ అలా తినేసేసినాక ఇంకా మేమనేది ఆహ్, మ్యాక్స్‌కొచ్చేసామండి. ఇక మ్యాక్స్‌లో అయితే బాబుకి నైట్ ప్యాంట్లు తీసుకోవడానికి అనుకుంటా. మేబీ నైట్ ప్యాంట్లో, టీ షర్ట్స్ తీసుకోవడానికొచ్చాము. ఇక అన్నీ కొనేసేసి అక్కడ ఉన్నారు చూసారా? ఆహ్, మేడం ఇదేమన్నా ఛానలా ఏంటి అది ఇది అని అడుగుతున్నారు. ఆ! అవును అని చెప్పనని చెప్పి వాళ్ళతో కూడా షేర్ చేసుకున్నా. అక్కడ కొన్ని కొనేసా. ఇక ఆ తర్వాత నేను కొన్ని గ్రోసరీస్ తీసుకోవాలన్నా డీమార్ట్‌కి వెళ్దాం పదా అంటే డీమార్ట్‌లో కూడా షాపింగ్ చేశాడండి. అసలు వీడిని ఏం చేయాలి చెప్పండి? బర్త్‌డే అవ్వడం వల్ల వీడి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. కానీ తప్పదు కదా! అక్కడ కూడా టీ షర్ట్స్ అండ్ నేను ఇంటికి సంబంధించిన గ్రోసరీస్ అవన్నీ కొనుక్కున్నా. అంటే ఆ రోజు వరకు సంబంధించినవి బ్రెడ్, మా అబ్బాయికి బ్రెడ్ డ్రై ఫ్రూట్ కస్టర్డ్ అంటే చాలా ఇష్టం. అదొక ప్యాకెట్ అని, బిర్యానీ రైస్ అని, అండ్ ఇంట్లో కావాల్సిన కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటెమ్స్ అన్నీ తీసేసుకున్నా. ఆ తర్వాత ఇంకెక్కడికొచ్చాము? ఆ! మాక్సిమం అప్పటికి ఫోర్ థర్టీ అయిపోయిందండి. ఇక నా ఫేవరెట్ స్పాట్ జిగర్ తాంటా తాగేద్దామని మా బాబుకి కూడా టేస్ట్ చేపిద్దామని తెచ్చా. ఇక్కడ యాక్చువల్‌గా నేను మా ఫ్రెండ్ మామూలుగా వాకింగ్‌కెళ్ళి వస్తూ వస్తూ ఇక్కడ తాగామనమాట. అబ్బా! తన తనకిక్కడ రెగ్యులర్‌గా తాగుతది. సో, తను నాకు పరిచయం చేసింది. నాకు కూడా రెగ్యులర్‌గా ఫేవరెట్ స్పాట్ అయిపోయింది. ఇక తర్వాత మా బాబుకి కూడా పరిచయం చేశా. మమ్మీ సూపర్ సూపర్‌గా ఉంది. టేస్ట్ అయితే మాత్రం అసలకి ఫుల్ టమ్మీ ఫుల్ అయిపోయింది.
విత్ డ్రై ఫ్రూట్స్తో జిగర్తాండ ఆ యొక్క హాట్ క్లైమేట్కి కూల్గా చిల్డ్గా ఇచ్చారండి. నిజంగా చాలా బాగా సర్వ్ చేశారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ అక్కడ మేబీ చాలా డేస్ నుంచి పెట్టినట్టున్నారు. ఆ పగలపూట ఒక ప్లేస్లో ఉంటుంది, ఈవినింగ్ పూట ఒక ప్లేస్లో ఉంటుంది. ఆ యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేది మన వీడియోలో షేర్ చేసుకుంటా మన ఛానల్లో. ఎక్కడ అసలు ఇది ఏముంటాయి, దీంట్లో ఇక్కడ ఏంటంటే అని మొత్తం షేర్ చేసుకుంటా. అసలు జిగర్తాండ అయితే మాత్రం ఒక్కసారి మీరు టేస్ట్ చేశారు అంటే మాత్రం సూపర్ సూపర్ రిజల్ట్ ఇస్తుంది. అండ్ డైట్లో ఉన్న వాళ్ళకి, వేడి ఎక్కువగా ఉంది అన్న వాళ్ళకి, ఆందోళనగా ఉంది, చికాగ్గా ఉంది, మనసు ప్రశాంతంగా లేదు, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి అనుకునే వాళ్ళ కనుక ఇది కనుక ఒక్కసారి ట్రై చేశారంటే బా ఫిదా అయిపోతారండి. నిజంగా చెప్తున్నా. ఎందుకంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఎంత తిన్నా కూడా తక్కువ తింటే టమ్మీ ఫుల్ అవ్వదు, వాళ్ళు ఇంకా దాని మీద క్రేవింగ్స్గా ఉంటాయి. కానీ వెయిట్ లాస్లో ఉన్నప్పుడు మధ్యాహ్నం పూట కనుక ఇది తాగారు అంటే మీకు నిజంగా చెప్తున్నా టమ్మీ ఫుల్ అయిపోతుంది అనమాట. అంత హెవీగా ఉంటుంది ఆ డ్రింక్ అయితే. ఇందాక కూడా చూసారు ఎంతమంది జనాలు ఉన్నారో. ఇక ఆ తర్వాత ఇంటికి వచ్చేసాను. మీ అందరితో షేర్ చేసుకుందామని జస్ట్ ఊరికి అలా ఎగ్జిబిషన్ పెట్టాను. ఏమేమి కొన్నాను, మ్యాక్స్లో ఏం తీసుకున్నా, డీమార్ట్లో ఏం తీసుకున్నా, జూడియోలో ఏం తీసుకున్నా, అండ్ ఇంకా ఇంకా ఏమేమి కొన్నానో అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నా. ఇక ఆ తర్వాత మా పాప కోసమని కొన్ని కావాల్సిన లిప్ బామ్ అని, ఏదో ఐలైనర్ అని, కాజల్ అని, స్ప్రేస్ అని, నెయిల్ పాలిష్లు అని ఏయో అడిగింది, తనకు తెచ్చాను. ఇక ఆ తర్వాత నేను సోప్స్ అనేది ఈసారి మార్చానండి. ఎప్పుడు కొన్ని ఇయర్స్ నుంచి కొంత సో ఒక సోప్ మాత్రం మెయింటైన్ చేస్తున్నా. కానీ అలా మెయింటైన్ చేయకూడదంట. స్కిన్ ప్రాబ్లమ్స్ అని, బాడీ అనేది ఆ సోప్కి అలవాటు అయిపోయి కెమికల్గా కొంచెం ఇబ్బంది పడతాం, వైరస్ అనేది దానికి అలవాటు పడిపోతుంది అన్నట్టుగా అంటున్నారు. ఆయిల్స్ అయినా, క్రీమ్స్ అయినా, సోప్స్ అయినా ఏవైనా సరే త్రీ మంత్స్కి ఒకసారి చేంజ్ చేయాలంట. అందుకని ఈసారి ఎందుకో నాకు అక్కడ ఆ స్మెల్ అనేది నచ్చింది, ఆ సోప్స్ అనేది మార్చాను. ఇక ఆ తర్వాత మా బాబు యొక్క టీ షర్ట్స్ అనేది నేను మీ అందరికి చూపిస్తున్నాను అనమాట. ఇక నాకైతే బెస్ట్ ప్రైస్లో రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీతో వచ్చాయన్నమాట. సో మా అబ్బాయి బర్త్డేకి ఇన్ని తీసుకున్నాను. సో మీలో నేను ఇక్కడ మీ అందరికి ఒక క్వశ్చన్ అడుగుతానండి. మీలో ఇక్కడ ఏ షర్ట్స్ నచ్చాయో చెప్పండి. ఎందుకంటే కొన్ని షర్ట్స్ మా బాబుకు నచ్చాయి, కొన్ని షర్ట్స్ నాకు నచ్చాయి. సో మా బాబుకు నచ్చినవి నాకు నచ్చలేదు, నాకు నచ్చినవి మా బాబుకు నచ్చలేదు. కానీ మీలో ఎంతమంది కామెంట్ చేస్తారో చూస్తాను. ఎవరికైతే ఈ షర్ట్స్ కలర్స్ నచ్చాయో వాళ్ళ టేస్ట్ నా టేస్ట్ ఒకటేనా అని చూద్దాము. మనందరం ఒకటేనా లేదా మా బాబు మీరు ఒకటా అని చెప్తాను. గెస్ చేయండి, లేకపోతే నేను కామెంట్ సెక్షన్ తెలియజేస్తాను నాకేమి నచ్చాయో. సో ఎవరైనా కరెక్ట్గా నా టేస్ట్ లాగా ఉన్నారేమో ఒకసారి టేస్ట్ చూడాలని ఉంది, కొంచెం ఎక్సైటింగ్గా ఉంటుంది కదా అన్నట్లుగా అనమాట. సో ఇవండి మా బాబు తీసిన షర్ట్స్ అయితే. ఏయో పాప్కార్న్ ఫ్యాబ్రిక్స్ అని ఇలాంటివన్నీ వస్తున్నాయి కదా ఇప్పుడు, అలాంటి వాటిలో కొన్ని తీసుకున్నాడు, కొన్ని కాటన్ తీసుకున్నాడు, సిల్క్ తీసుకున్నాడు, అలా అన్నిట్లో మిక్స్ చేసి తీసుకున్నాడు. అండ్ అంతకుముందు కూడా కొన్ని షర్ట్స్ ఉన్నాయి కదా, అవన్నీ మెయింటైన్ చేసి సరిపోతుందని ఈ ఇయర్కి ఇది సరిపోతుంది అన్నట్లుగా ప్లాన్డ్గా చెప్పాను. సరే మమ్మీ అన్నాడు. ఇక ఆ తర్వాత టీ షర్ట్స్ డీమార్ట్లో తీసుకున్నవి, అండ్ మ్యాక్స్‌లో తీసుకున్నవి, జూడియోలో తీసుకున్నవి అన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. టీ షర్ట్స్ కూడా చెప్పండి. కొన్ని ఇక్కడ నేను రెండు టీ షర్ట్స్ నేను సెలెక్ట్ చేశా. కొన్ని టీ షర్ట్స్ వాడు సెలెక్ట్ చేశాడు. మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. ఇక ఆ తర్వాత రెండు జీన్స్‌లు కూడా ఉన్నాయండి. మిస్ అయినట్టు ఉన్నాయి. బ్లూ అండ్ బ్లాక్ కూడా తీసుకున్నాడు జీన్స్‌లు అయితే మాత్రం. కార్గో కూడా ఒకటి తీసుకున్నాడు. ఇక ఆ తర్వాత మా పాపకి తెచ్చాను కదా! లెగ్గిన్స్ అని, చెప్పులని, తనకు కావాల్సిన ఐటమ్స్ అని తనకు కూడా నేను చూపిస్తున్నాను అనమాట. తనైతే పాపం ఫుల్గా మోషన్స్ అయినాయండి. ముందు రోజు నైట్ నేను వద్దన్నా కూడా పానీపూరి తింది. ఆ పానీపూరి వల్ల బాబోయ్! అసలు నిజం చెప్తున్నా, లిటరల్లీ మార్నింగ్ నుంచి పాపం బాగా మోషన్స్ అయినాయి. ఫుల్ ఆయిల్ పెట్టేసి తన కొబ్బరి బొండం నీళ్ళు చేసి టాబ్లెట్ వేసేసి ఇంకా వెళ్ళాను. వంట చేసేసి వచ్చేసరికి మధ్యాహ్నం అన్నం తిని పడుకుంది. ఇక వీడియో ఇప్పుడు తీయొద్దు అని చెప్పి నవ్వుతూ ఉందన్నమాట. ఎంత బాధగా ఉన్నా నా ముందు మాత్రం అసలు బాధను చూపించరండి. ఎందుకంటే నేను ఇంకా బాధపడతాను అన్నట్లుగా చాలా హ్యాపీగా చాలా సరదాగా ఉంటారు. మా పాప యొక్క స్లిప్పర్స్, స్లిప్పర్స్ అంటారా, శాండిల్స్ అంటారా, చెప్పులు అంటారా, ఏమంటారో నాకు తెలీదు. అవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ ఆ తర్వాత ఇంకా నేను రిలాక్స్ అయిపోయానండి. హమ్మయ్య! ఇవాళ పనులు కంప్లీట్ అయిపోయింది. రేపు పొద్దున షాపింగ్లు, బట్టలు, సరుకులు అన్నీ తెచ్చేసాను అని హ్యాపీగా వాటర్ తాగుతున్నాను. కానీ ఆ వాటర్ కూడా పట్టట్లేదండి. ఎందుకంటే అంతకు ముందే కదా జిగర్తా అంటే తాగాను, అస్సలు వెళ్ళట్లేదనమాట. సో టమ్మీ అంతా ఫుల్గా ఉంది. సో మీరు ఎవరైనా సరే ఒకసారి టేస్ట్ చేయాలి అనుకుంటే కనుక అక్కడికి వెళ్ళండి. అక్కడ నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటా. ఇక ఆ తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని సిక్స్ థర్టీ ఆ టైం వరకు రెస్ట్ తీసుకొని హ్యాపీగా కొంచెం కాఫీ తాగి ఇక ఆ తర్వాత ఇంటి క్లీనింగ్ పనులు ఉంటాయి కదా, రేపు మార్నింగ్ పూజ చేసుకోవాలి, బాబు పేరున దీపం పెట్టుకోవాలి కదా అన్నట్టుగా ఇంక చక్కగా ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేసుకుందాము అన్నట్టుగా ముందు ఇల్లు మొత్తం శుభ్రం చేసేసుకొని, తుడిచేసేసుకొని, గిన్నెలు తోమేసుకొని, బట్టలన్నీ మడత పెట్టేసేసుకొని ఇక ఆ తర్వాత బయట మెల్ల అనేది కడుగుతున్నాను. ఎంతసేపు అవన్నీ ఎందుకు షేర్ చేసుకున్నా, అప్పుడు నా దగ్గర ఫోన్ లేదండి, మా బాబు తీసుకెళ్ళాడు బయటికి. సో ఉన్నది ఒక్కటే ఒక ఫోను, యూట్యూబ్ వీడియోస్కైనా, నా కాల్స్కైనా, లేకపోతే ఇట్లా మనకి దేనికి మా బాబుకైనా సరే ఒక్క ఫోనే కదా అన్నట్లుగా అనమాట. ఇక ఆ తర్వాత అవన్నీ పనులు కంప్లీట్ అయిపోయాక ఫ్రెష్గా స్నానం చేసి ముందు దేవుడికైతే పూలు కట్టేస్తున్నానండి. అంటే రేపు మార్నింగ్ పూజ చేసుకోవాలి కదా, వచ్చేటప్పుడు మల్లెపూలు తెచ్చేసుకున్నాను అనమాట. సో చాలా తక్కువ రేట్లో ఉన్నాయి కదా, ఆ మల్లెపూలు కట్టుకొని ఇరవై రూపాయలకైతే మూడు మూరలు ఇస్తున్నారు, రెండు మూరలు ఇస్తున్నారు. అది ఇరవై రూపాయలకి ఎన్ని పూలు ఇస్తున్నారో చూడండి. మనం కట్టుకుంటే ఆరేడు మూరల వరకు అవుతున్నాయి అనమాట. అందుకే ఎక్కువగా విడిపూలని ప్రిఫర్ చేస్తాను నేనైతే మాత్రం. నాకైతే చాలా బాగా నచ్చుతాయి అనమాట. కొంచెం ఓపిక చేసి సాయంత్రం పూట పిల్లలతో మాట్లాడుతూ, ఆర్ఎల్స్ చదివించుకుంటూ, ఆర్ఎల్స్ టీవీ చూస్తూ ఇలా టైం పాస్కి కట్టుకొని చక్కగా మార్నింగ్ దేవుడికి మనము అన్నీ పెట్టుకుంటే ఇల్లంతా కూడా మంచి వాసన వస్తుంది, మనకు కూడా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయండి. అండ్ ఇంకొక విషయం తెలుసా, మల్లెపూలు పెట్టుకుంటేనంట వేడి తగ్గుతుందంటండి. అందుకనే పాత రోజుల్లో కంపల్సరీగా పూలు ప్రిఫర్ చేసేవాళ్ళు. ప్రతి ఒక్క లేడీ కూడా పూలు ప్రిఫర్ చేసేది. ఎందుకంటే వాళ్ళ ఇంటి పనులు, వంట పనులు చేస్తూ వాళ్ళ ఆరోగ్యం సరిగ్గా చూసుకోరు కాబట్టి, ఇలా వేడి ఎక్కువ చేస్తుంది కాబట్టి వాళ్ళు చక్కగా పూలు పెట్టుకుంటే ఆ వేడి అనేది పూలు అనేది పీల్చేస్తాయి అంట. మీరు ఒకసారి ఎప్పుడైనా గమనించండి, పూలు పెట్టుకున్నప్పుడు కొంచెం నలిగాక చల్లగా అయిపో చల్లగా ఉంటాయి, కానీ మన బాడీ అనేది హీట్గా ఉంటుంది. అందుకనే మీరు పూలు పెట్టుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఆ తర్వాత యాక్చువల్గా నాకు ఇంకా ఓపిక లేదు. అండ్ మా బాబు మా పాప కలిసి వెళ్ళి కేక్ తెచ్చుకున్నారు. ఈ కేక్ అయితే మాత్రం మా పాప యొక్క గిఫ్ట్ అనమాట. తన యొక్క పాకెట్ మనీతోనే పాప కొన్నది. మమ్మీ ఈసారి నేను గిఫ్ట్ ఏమీ అంటే ప్లాన్ చేయలేదు కదా, సో నేను కేక్ కొంటాను నా పాకెట్ మనీతో అని. పాపం నేను ఇచ్చే పది రూపాయలు ఐదు రూపాయలు టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ నుంచి సేవ్ చేసుకొని వాళ్ళకి యాక్చువల్గా బ్రేస్లెట్ కొందాం అనుకున్నాము. ఇంకా టైం లేదండి. అండ్ that కూడా కొంచెం లవ్ అవ్వాలన్నా నువ్వు బ్రేస్లెట్ తీసుకోవాలి అంటే సిల్వర్దే లేండి, గోల్డ్దేం కాదు అని చెప్పని అన్నాను. ఇక ఆ తర్వాత కేక్ తెచ్చేసేసినాక నేనేం చేస్తున్నానంటే ఇక్కడ గులాబ్ జామున్ మిక్స్ కలుపుతున్నానండి. రేపు మార్నింగ్ చేసుకోవాలి కదా అన్నట్లుగా. సో ఈ గులాబ్ జామున్ ఏంటంటే ఎంటీఆర్ కన్నా కూడా ఒక్కసారి స్వస్తిక్ది ట్రై చేయండి. సూపర్ సూపర్గా ఉందండి. ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉందంటే నిజంగా నేను ఎప్పుడు ఎంటీఆర్ఏ వాడతాను. ఈసారి ఎందుకో స్వస్తిక్ ట్రై చేశాను, సూపర్గా ఉంది. నాకైతే మాత్రం స్వస్తిక్ వాళ్ళ యొక్క మసాలాలు కానీ సూపర్ సూపర్ టేస్ట్ ఇచ్చినాయి నాకైతే. ఎందుకో నాకైతే తెలీదు మరి, నాకైతే నచ్చినాయి. గులాబ్ జామున్ పర్ఫెక్ట్గా రావటం, కలర్ కానీ సాఫ్ట్నెస్ కానీ లోపల బాయిల్ అవ్వడం కానీ సూపర్గా అనిపించాయి. ఈ లోపు ఇన్ని పనులు చేసుకుంటే బయట శుభ్రంగా ఆరిపోయిందండి. ఇంకొకసారి తడి పెట్టేసుకొని ఇంకా ముందు తులసమ్మనైతే నేను రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. రేపు మార్నింగ్ లేచేసినాక చక్కగా దీపం పెట్టేసుకోవచ్చు ఫ్రెష్గా వెంటనే అన్నట్లుగా. ముందు తులసమ్మకైతే చక్కగా పసుపు కుంకాలు పోసేసుకొని ముగ్గులు పెట్టేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక టిప్ అండి, అంతా తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళకి చెప్తున్నా. మీరు ఎప్పుడైనా సరే గుమ్మాలకైనా, తులసి కోటకైనా, దేవుడి గదికైనా, తలుపులకైనా ఎవరైనా పసుపు పూసే అలవాటు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఉట్టి పసుపు కాకుండా పసుపులో ఒక హాఫ్ టీ స్పూన్ పెరుగు వేసి, అంటే మనం ఎంగిల్ చేయని పెరుగు వేసేసి కొంచెం నీళ్లు పోసేసి కలిపేసుకొని చక్కగా పెట్టి చూడండి. ఎన్ని రోజులైనా పసుపు కలర్ పోదు, రాలిపోదు, షైనింగ్గా ఉంటుంది, నీట్గా నిండు రంగులో ఉంటుంది. ఎవరికైనా తెలిస్తే ఓకే, ఇంకా తెలియని వాళ్ళకి చెప్తున్నాను అంతే. ఇక ఆ తర్వాత ఇంకా తులసికోట పూజ అయిపోయినాక ఇంకా గుమ్మంకి పెట్టేసి రెడీ చేసుకుంటున్నానండి. ఎందుకు ఇంత హడావిడి అని చాలామంది అనుకోవచ్చు, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి కదా. కళకళలాడుతూ చక్కగా ఉంటే ఎంత బాగుంటుంది. వారానికి ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి. ఎందుకంటే మనలో ఉన్న పాజిటివ్ వైబ్స్ అయినా హ్యాపీ లైఫ్ అయినా సరే ఇలా వీటికి అలవాటు పడ్డామంటే ఇంకా చేయకుండా ఉండలేము. ఓపిక ఉన్నా ఆర్ ఎల్స్ మనం బిజీగా ఉన్నా మన డే మన కోసం ఒక వీక్లీ వన్స్లో ఇలాంటి పనులు చేసుకుంటే ఆ వారం అంతా కూడా ఇల్లు నీట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. చూసారా ఎంత కళగా ఉందో, అసలు లక్ష్మీ కళ ఎంత ఉట్టి పడుతుందో కదండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం ఇలా పసుపు కుంకాలు, ముగ్గులు, పువ్వులు అలంకరించుకోవడం, పూజలు చేసుకోవడం, నీట్గా రెడీ అవ్వడం, ఇలా కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా అన్నట్లుగా అనమాట. ఇక్కడ మీ అందరితో ఒక ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకుంటానని వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా. అదేంటంటే మా బాబుకి అనుకోకుండా ఒక యాక్సిడెంట్ అయిందండి. అలా అదే అది ఏ యాక్సిడెంట్, ఎలా జరిగింది, అంత పెద్ద ప్రమాదం నుంచి మా బాబు ఎలా తప్పించుకున్నాడు అని నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా. బట్ ఇప్పుడైతే మాత్రం మీరందరికీ కూడా నిజంగా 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 నా పాదాభివందనాలండి, నా కృతజ్ఞతలండి, నా యొక్క హార్ట్ఫుల్గా thanks అండి. ఎందుకంటే ఎంతమంది విష్ చేశారండి, ఎంతమంది కామెంట్ చేశారు, బ్లెస్ చేశారు. నిజంగా అసలు తెలియని వాళ్ళకి ఈ రోజుల్లో మనం కనీసం ఇంటి అయిన వాళ్ళు, కన్నవాళ్ళు, తోడపుట్టిన వాళ్ళు ఎవరు కానీ ఇలా ఎవరు కూడా అసలు పట్టించుకునే రోజుల్లో ముక్కు మొహం లేని వాళ్ళకు కూడా ఆ వీడియో చూసి కామెంట్ చేసినందుకు నిజంగా thank you so much అండి. అండ్ బాబు అయితే ఈ రోజు వరకు పర్లేదండి, ఇప్పుడు బాగానే ఉన్నాడు. కొంచెం బాగా పెయిన్స్ ఉన్నాయి, రాళ్ళు బాగా గుచ్చుకుపోయినాయి అనమాట అరచేతులకి. అది బాగా పెయిన్గా పెయిన్గా ఉందని ఫీల్ అవుతున్నాడు. అంతకు మించి బాబుకైతే చేతులు కాళ్ళు దోక్కుపోయినాయి కదా, అవన్నీ కొంచెం పర్లేదు. కానీ ఇక్కడ మనం అనుకుంటాం, మనం ఎన్ని పూజలు చేసినా మనకి కర్మ ఏంటి, మనకి బాధలు ఏంటి, మనకి టెన్షన్స్ ఏంటి, అసలు ఎందుకు మనకి ఈ జీవితం అనిపిస్తుంది. కానీ మీరు కనుక ఎప్పుడైనా సరే ఇలాంటి గండాల నుంచి బయటపడినప్పుడు దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది అండి. ఎందుకంటే అంత పెద్ద గండం నుంచి నా కొడుకు సేఫ్గా వచ్చాడు. నిజంగా చెప్తున్నా, లిటరల్లీ ఏడుపు వస్తుంది నాకైతే మాత్రం. నేను అంతా ఆ షాక్లోనే ఉండి నేను మీ అందరితో ఏ వీడియో షేర్ చేసుకోలేకపోయా. అంటే జూన్ సిక్స్టీన్త్న అసలుకి నిజంగా చెప్తున్నా, అంటే పెద్ద కొండ నుంచి చిన్న రాయి వరకు అండి, అంతే. దేవుడు పూజలు చేస్తున్నామా, మంచి పనులు చేస్తున్నామా, మనం మంచిగా ఉన్నాం కదా, ఎందుకు మనకి ఇన్ని బాధలు అనుకుంటే తప్పండి. ఎప్పటికప్పుడు మనల్ని కాపాడుతాయి, మన పిల్లలకి శ్రీరామ రక్షగా ఉంటాయి. అవన్నీ మనకి ఉండాలి అంటే కనుక మనం ఖచ్చితంగా పాజిటివ్గా ఉండాలి, మంచి పనులు చేయడానికి ట్రై చేయండి, చక్కగా దేవునికి దండం పెట్టుకోండి. దేవుడు అంటే ఎక్కడో కనిపించే విగ్రహం కాకుండా మనలో ఉన్న ఆత్మకి, మనలో ఉన్న ఆలోచనలకి, మనలో ఉన్న మంచి ఆలోచ మాటలకండి, అంతే. చక్కగా ఒకరోజు మనశ్శాంతి కోసం మంచి వాళ్ళతో మాట్లాడండి, హ్యాపీగా ఉండే వాళ్ళతో హ్యాపీగా టైం స్పెండ్ చేయండి, అంతేనండి. మన మూడ్ అనేది కూడా మంచిగా అయిపోతుంది అనమాట. సో అలా నేను ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే షేర్ చేసుకోబోతున్నా. అసలు ఎలా యాక్సిడెంట్ జరిగింది, అంత పెద్ద గండం, నేను ఎందుకు అంతలా ఏడ్చాను అంటే చిన్న దెబ్బలే కదా చాలా మంది అంటున్నారు, బట్ నేను ఏడ్చిన దెబ్బల కోసం కాదండి. ఆ రోజు జరిగిన సంఘటన నాకు నిజంగా గుండెలు పగిలిపోయాయి అనమాట. ఆ రోజు నేను వీడియో కావాలని తెలియదు, యాక్చువల్గా వీడియో తీస్తుంటే బాబు వచ్చాడు సడన్గా, అంతేనండి. ఇక ఆ తర్వాత ఇంకా ఆ విషయాన్ని వదిలేసేసి నెక్స్ట్ వీడియో షేర్ చేసుకుంటాను కంప్లీట్ డీటెయిల్స్గా. ఇక ఆ తర్వాత ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఇక మా బాబు పడుకున్నాడు. ఇక లేపాము, యాజ్ యూజువల్గా కేక్ కటింగ్ చేసాము. ఈసారి సర్ప్రైజ్ అంటూ ఏం లేదండి, ఎందుకంటే పోయినసారి అయితే కాలేజ్కి వెళ్ళాడు కాబట్టి నేను సర్ప్రైజ్ ప్లాన్ చేశా. ఈసారి వాడే షాపింగ్ చేశాడు, వాడే కేక్ తెచ్చాడు, వాడే ముందే కేక్ కటింగ్ చేసింది. ఈసారి సర్ప్రైజింగ్ అయితే ఏమీ లేదు, నార్మల్ సాగా కేక్ బర్త్డే పార్టీ చేశాను. సో నాకున్న స్థాయిలో నాకు తోచిన విధంగా నా పిల్లల్ని నేను కంటికి రెప్పకన్నా ఎక్కువగా కాపాడుకుంటూ వాళ్ళ కోరికలను తీర్చుకుంటూ పెంచుకుంటున్నానండి. దీనికి మీ అందరి సపోర్ట్ అనేది ఇస్తున్నారు. నిజంగా మీ అందరికీ నేను జీవితకాలం రుణపడి ఉంటాను. నేను ఇంత హ్యాపీగా ఇంత ప్రౌడ్గా ఉన్నానంటే దానికి కారణం మీరందరి యొక్క సపోర్టేనండి, మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ అనమాట. నన్ను ఇంతలా ఆదరించినందుకు, మీ ఇంటి ఆడపిల్ల కన్నా ఎక్కువగా నన్ను ఆదరించినందుకు నిజంగా thank you so much అండి. నన్ను కూడా మీ ఫ్యామిలీలో ఒక మెంబర్గా అనుకున్న నా పిల్లలకి మీ అందరి దీవెనలు ఇచ్చినందుకు నిజంగా నిజంగా మీకు ఎప్పుడు రుణపడి ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఆ జూన్ ఫిఫ్టీన్త్న మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేశామనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఆ వీడియో కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక మన ఛానల్లో అయితే ఎవరైనా వీడియోస్ చూడకపోతే, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నారా, చూస్తుంటే కనుక తప్పకుండా ఓల్డ్ వీడియోస్ కూడా సెర్చ్ చేసి చూడండి. మీరు చూడటం వల్ల నాకేంటంటే కొంత మనీ అనేది జనరేట్ అవుతాయి. నా పిల్లల్ని మంచిగా పెంచుకోవడానికి, నా పిల్లలు నేను హ్యాపీగా ఉండటానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. అంతకు మించి ఏం లేదు. సో మీకు ఏమైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. షర్ట్స్ కామెంట్ ఏ ఏం నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నా టేస్ట్ మీ టేస్ట్ ఒకటేనా అని తెలుసుకోవడానికి. ఇక ఆ తర్వాత మీరేం చెప్పాలనుకుంటున్నారో కూడా మీ సజెషన్స్ ద్వారా కామెంట్ చేయండి, ఓకేనా? ఇక ఆ తర్వాత కేక్ కటింగ్ అయిపోయింది. మేము ఫొటోస్ తీసుకున్నాను, వీడియోస్ తీసుకున్నాను. మీ అందరి ఆశీర్వాదం కోసం మీకు కూడా కేక్ పెట్టేస్తున్నాము. సో నచ్చిందా? నచ్చితే like, share, comment. Thank you so much for your watching.